బ్రదర్ నమస్తే బ్రదర్. మరి నేడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక దాదాపు రాష్ట్రంలో ప్రాజెక్టులు అన్నీ కూడా పూర్తవుతూ వస్తున్నాయి. ముఖ్యంగా ఈరోజు వెలిగొండ ప్రాజెక్టు విషయంలో రెండో టన్నెల్ కూడా పూర్తి చేశారు. గత ప్రభుత్వంలో ఆరు వందల యాభై కోట్ల వరకు కాంట్రాక్టర్లకు ఇచ్చి చంద్రబాబు నాయుడు దోచుకున్నాడు. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చాక వెయ్యి కోట్ల వరకు కూడా ఖర్చు పెట్టి ఈరోజు వెలిగొండ టన్నెల్ పూర్తి చేశారు, రెండో టన్నెల్ కూడా అని చెప్పి చెప్తూ ఉన్నారు. సరే, ఎలా అనిపిస్తుంది అసలు, ఈ ఏం చెప్తారు?
మామూలుగా ఇది ఏంటంటే సాక్షి ఛానల్స్లో, పేపర్లో వాళ్ళకి అనుకూల మీడియాలో చెప్పుకునే మాట. వాస్తవానికి వెలుగొండ ప్రాజెక్టుని జగన్మోహన్ రెడ్డి వచ్చాక కనీసం ఒక్క అంగుళం కూడా ముందుకు నడవలే. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఏదైతే మా జగన్మోహన్ రెడ్డి అధికారంలో రావాలి రావాలని గుండెలు అరిసిపోయేలా అరిశారో, ఆ వెలుగొండ ప్రాజెక్టు కింద ఉన్నటువంటి నియోజకవర్గాలు ముఖ్యంగా ఆ ప్రాంతంలో ఉన్నాయి. మార్కాపురం, ఎర్రగొండాయపాలెం, కనిగిరి, గిద్దలూరు, తద్వారా ఉదయగిరి, ఈ ఈ నా ఈ మొత్తం ఈ ఐదు నియోజకవర్గాలన్నీ కూడా ఆ వెలుగొండ ప్రాజెక్టు కానీ కంప్లీట్ అయితే నాలుగు లక్షల నలభై ఆరు ఎకరాలకు సాగు తా తాగు సాగునీరు, అలాగే ముప్పై మండలాలకు పైగా వాటికి తాగునీటి కోసం ఆ రోజు నిర్మించబడినటువంటి అతిపెద్ద ప్రాజెక్ట్ ఇది. మొట్టమొదటిసారి చంద్రబాబు నాయుడు దాన్ని శంకుస్థాపన చేశాడు పర్యాటక అనుమతుల కోసం. కొన్ని ఏదో యుద్ధం జరిగినా తర్వాత రాజశేఖర రెడ్డి వచ్చేసి శృంకేశుల గొట్టిపడి ఆ మధ్యలో ఒక ప్రాజెక్టు నాలుగు గోడలు కట్టేసి మట్టి దువ్వేసి ఆయన ఆయన స్టైల్లో ఆయన దోచుకొని పోయాడు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర విభజన తర్వాత దాని మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి ఆ ప్రాజెక్టు నిర్మాణం కూడా అత్యంత కే అంటే చాలా క్లిష్టతరమైన ప్రాజెక్టు. ఆ టన్నెల్స్లో నుంచి దాన్ని పంపించడం అన్నీ కూడా ఎక్కడికెక్కడికారు తెలుగుదేశం పార్టీ చిత్తశుద్ధితో దాన్ని పనిచేసింది. ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలో లేనప్పుడు అప్పటి ఎంపీ ఇలా బాబాయ్ వైవి సుబ్బారెడ్డి వెళ్ళిపోయి, మేము అధికారంలోకి వస్తే మీకు రెండే రెండు చేసి పెడతాం, ఒకటి వెలుగొండ ప్రాజెక్టు, రెండు మార్కాపురం జిల్లా చేస్తానన్నాడు. మొన్న జిల్లాలు విభజన చేసేటప్పుడు అక్కడ ఉన్నటువంటి మార్కాపురం ప్రజలంతా, అయ్యా రెడ్డి నీ వెనకాల నడిచినావు, నీ కోసం పనిచేసినావు, మా బిడ్డల భవిష్యత్తు నీ చేతిలో ఉంది, దయచేసి మమ్మల్ని ఒంగోలు జిల్లాలో కలపొద్దు. ఎందుకంటే ముఖ్యంగా గిద్దలూరు ప్రాంతం చూసుకుంటే ఒంగోలుకి వెళ్ళాలంటే వాళ్ళకి దాదాపుగా ఒక రోజు పట్టిద్ది. అట్లాంటి క్లిష్టమైన పరిస్థితిలో ఉన్నాం, దయచేసి మాకు మార్కాపురాన్ని జిల్లా చేయమని చెప్పేసి బతిమలాడితే ఈ జగన్మోహన్ రెడ్డి ఇలా రాజకీయ లబ్ధి కోసం ఆ రోజు యుద్ధ ప్రాతిపదికన సంబంధం లేకుండా, వాళ్ళ ప్రజల యొక్క అభిప్రాయాన్ని సంబంధం లేకుండా ఈ నాలుగిటిని కూడా ప్రకాశం ఒంగోలు జిల్లాలో ఉంచి ఇవాళ వాళ్ళు అక్కడికి వెళ్ళాలంటే కలెక్టరేట్ పనికి వెళ్ళాలన్నా దేనికి వెళ్ళాలన్నా కూడా ఒకటి రెండు రోజులు పడేది. కానీ జగన్మోహన్ రెడ్డి ఎంత పిచ్చి తుకలకు నిర్ణయం తీసుకుంటాడంటే పక్కనే చిటికేస్తే అలా వెళ్ళిపోయి హైవే రోడ్డు ఉన్నటువంటి ఒంగోలును అద్దంకిని తీసుకెళ్ళి బాపట్ల జిల్లాలో కలిపేశాడు. వీళ్ళు మాకు రవాణా లేదు, రోడ్డు వ్యవస్థ లేదు, మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం, దయచేసి మాకు జిల్లా చేయండి వాళ్ళు ఏడుకున్నా కూడా తీసి పక్కన పడేశాడు. ఈరోజు వెలుగొండ ప్రాజెక్టుల నిర్వాసితులకు ఆర్ఆర్ఆర్ ప్యాకేజ్ కానీ కనీస వసతులు కానీ కల్పించలేదు జగన్మోహన్ రెడ్డి. కల్పించకుండా భయపెట్టి భయభ్రాంతులు వాళ్ళని ఖాళీ చేపిస్తే ఏదో మేము ప్రాజెక్ట్ చేస్తున్నాము ఇస్తున్నాం. నాలుగున్నరేళ్లలో ఏం చేసావు అసలు? ఏం చేసావు ఆ ప్రాజెక్టు? ఇప్పటికి నువ్వు సాక్షి పేపర్లు వేస్తున్నావు కానీ వెలుగొండ బాధిత నిర్వాసితులకు కనీసం ఏమైనా న్యాయం చేసావా? కనీసం ఎడమ కుడి కాలువలు ఏమైనా సరైన స్థాయిలో లైనింగ్ వర్క్ చేసావా? అప్రోచ్ వర్క్ చేసావా? ఛానల్ వర్క్ చేసావా? ఏం చేయలా.
సాక్షి పేపర్లో వాళ్ళకి అనుకూలమైన మీడియాలో చెప్పుకోవడం తప్ప నుంచి వాడు చేసింది ఏమీ లేదు. వెలుగొండ ప్రాజెక్టు కంప్లీట్ చేయడం జగన్మోహన్ రెడ్డి వల్ల కానే కాదు. వెలుగొండ ప్రాజెక్టు నేను ఈ రోజు కూడా అడుగుతున్నా, వెలుగొండ ప్రాజెక్టు కానీ ఎలక్షన్ టైం నాటి కంప్లీట్ చేయలేకపోతే, నీళ్ళు ఇవ్వలేకపోతే ఈ ముఖ్యమంత్రి నేను అభ్యర్థులు నిలబెట్టిన సవాల్ తీసుకునడం తీసుకోమని చెప్పు. అవన్నీ కూడా సాక్షి పేపర్లు చెప్పుకున్నాను. వైవి సుబ్బారెడ్డి ఈసారి పశ్చిమ ప్రాంతం ఏదో ఎమ్మెల్యేగా అక్కడ కంటెస్టెంట్ చేస్తే ముఖ్యంగా ఆ నాలుగు నియోజకవర్గాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంచుకోట లాంటి నియోజకవర్గాలు. ఆ నాలుగు కాంగ్రెస్ తర్వాత వైఎస్ఆర్ పార్టీ కంచుకోట. ఈసారి అక్కడే వైవి సుబ్బారెడ్డికి రాజకీయ సమాధి కట్టడానికి అక్కడ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. నమ్మించి గొంతు కోసాడు జగన్మోహన్ రెడ్డి. వాళ్ళకి జిల్లా ఇవ్వకుండా మోసం చేసిండు, ప్రాజెక్టు కట్టకుండా ఇప్పటికి నాలుగున్నర సంవత్సరాలు మీనమేషాలు లెక్క పెడుతూ కనీసం ప్రాజెక్టుకి వాళ్ళ నిర్వాసితులు గోడు కూడా పట్టించుకోలేని పరిస్థితి. ఆగమ అవన్నీ కూడా అబద్ధమైనటువంటి మాటలు. జగన్మోహన్ రెడ్డి ఉండగా జగన్మోహన్ రెడ్డి తరంగా ఆ ప్రాజెక్టు కట్టడం కూడా. ఒకటి ఒక రోడ్డు వేయలేడు, తట్టడు మట్టి వేయలేడు, ఈయన ప్రాజెక్ట్ ఏం కడతాడు? గుండ్లకమ్మ ప్రాజెక్టు గేట్లు పెట్టమని చాలు, రెండు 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 గేట్లు కొట్టుకుపోయాయి. ఆ అమ్మ ఆంబోతు రాంబాబు గారు గేట్లు పెట్టరానంటే ఆ సంబరాలు సంక్రాంతి రోజు సంఘ అంది సంబరాల రాంబాబుని వచ్చానని డాన్సులు వేస్తారు వాడు. వాడు అసలు ఆ సినిమాలు యాక్ట్ చేసుకోమనొచ్చు కదా, పోనీ సినీ ఆటోగ్రాఫ్ మంత్రిని చేయొచ్చు కదా వాడిని. ఎందుకు తీసుకొచ్చి ఇరిగేషన్ శాఖ మంత్రిని చేస్తే వాడు పగలంతానేమో ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ అమ్మాయిలు కనిపించినా చూసుకుంటాడు, సాయంత్రం వచ్చేసరికి సలిమంట వేసుకుంటాడు. ఇదే పరిస్థితి తప్ప నుంచి ప్రాజెక్ట్ అయితే మాత్రం వాడు ఉండగా ప్రాజెక్ట్ కట్టలేరు, కట్టే వల్ల కాదు. ఆ రాంబాబుకి ఆ సినిమా షూటింగ్లు తీసుకొని ఏదైనా మీటింగ్ పెడితే మాత్రం ఆంబోతులా దూకుతాడు ఎవడి మీద దూకమంటే. లేకపోతే ఆ సినిమా కలెక్షన్ వీటి గురించి మాట్లాడతారు కానీ ప్రాజెక్టు కట్టడం వాళ్ళ దగ్గర చిత్తశుద్ధి లేదు. నేను కూడా అడుగుతుంది ఏంటంటే, ఒకవేళ వాళ్ళు కంప్లీట్ చేస్తామనంటే రెండు వేల ఇరవై నాలుగు దిగిపోయినాటికి మీరు ప్రాజెక్ట్ కట్టలేకపోతే నాలుగు నియోజకవర్గాల అభ్యర్థులను పెట్టకుండా అభ్యర్థులను పెట్టకు పెట్టకుండా ఉండాలి. మీరు మీరు చేతనైతే దమ్ము సవాల్ని స్వీకరించమనండి వాళ్ళు.
ఓకే బ్రదర్, అంటే ఇప్పుడు స్టార్ క్యాంపెయినర్లు అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు కొత్త స్లోగన్ తీసుకొచ్చారు. ఈరోజు చంద్రబాబు నాయుడికి పక్క రాష్ట్రంలో ఉన్న నాయకులందరూ కూడా స్టార్ క్యాంపెయినర్లు చేస్తున్నారు. ఆయన అభివృద్ధి చేయకపోయినా, సంక్షేమాలు ఇవ్వకపోయినా ఆయన భుజాన్ని మోసేందుకు సిద్ధంగా ఉన్నారు ఈ స్టార్ క్యాంపెయినర్లు అని చెప్పేసి చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఈరోజు ప్రజలే నాకు స్టార్ క్యాంపెయినర్లు, నాకు ఎన్నికల ప్రచార కార్యకర్తల్లాగా వీళ్ళే ఉన్నారు ప్రజలే అని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
జగన్ దరిద్రానికి అదృష్టానికి తెలియదు కానీ జగన్ ఎలక్షన్కి వచ్చిన నాటికి మా నాన్న చచ్చిపోయాడు, మా బాబాయిని చంపేశారు, నన్ను గొడ్డలతో పొడి, నన్ను కత్తితో కోడి కత్తితో పొడిచారు, నేను మీ బిడ్డని. ఎవడు బిడ్డ, ఎట్లా బిడ్డ, నువ్వు బిడ్డవే, ఎలాంటి బిడ్డవో తెలుసా? రెక్కల ముక్కల కష్టం చేసుకొని ఒక కొడుకుని చదివించుకొని ఉన్నత స్థాయిలో తీసుకెళ్తే వాడు ప్రయోజకుడు అయిన తర్వాత వీళ్ళు వయసు ఉడికిపోయిన ముసలోళ్ళకి అన్నం పెట్టాల్సి వచ్చిందని వాళ్ళ దగ్గర ఆస్తులు లాక్కొని బయటికి నెట్టేసినటువంటి కసాయి బిడ్డలు ఉన్నారే, ఆ కోవా చెందిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈరోజు నువ్వు మా బిడ్డవైన అధికారంలోకి వచ్చావు, ఆడ ప్రభుత్వ భూములు కానిస్తే అన్ని తాకట్టు పెట్టేస్తున్నావు, అమ్ముకు పెట్టేస్తున్నావు, తాకట్టు పెట్టేస్తున్నావు, నీ ఇష్టం చేస్తున్నావు. వాళ్ళు చేసిందంతేగా, ముసలోళ్ళ దగ్గర ఆస్తులు లాక్కొని కుడి పెట్టుకుని బయటికి తోలేశారు. నువ్వు అదే చేస్తున్నావు, ప్రభుత్వ ఆస్తులన్నీ అమ్ముకు అమ్ము అమ్మేసుకుంటున్నావు. ఏమంటే నేను మీ బిడ్డని అంటున్నావు, నీకు స్టార్ క్యాంపెయిన్ అంటాడు ఆ పోసాని కృష్ణమురళి గాడు ఎవడు? తర్వాత ఒక ఆలీ ఆలీగాడు ఒకడు వస్తాడు, ఆలీ ఆలీ తీసేవాడు వాడు డైరెక్ట్గా పార్టీ కండా కప్పుకుని వదిలేసి అప్పుడప్పుడు కనపడుతున్నాడు మహానేత స్నేహితుడు అని చెప్పి ఉండవల్లి అరుణ్ కుమార్. ఆ అరుణ్ కుమార్ మేధావి, సగం సగం మేధావి గాడు తెలుగుదేశం పార్టీ హయాంలో ఈ క్వార్టర్ బాటిల్ దీని ఖరీదు ఎంతో తెలుసా, దీని తయారీ ఎంతో తెలుసా అని చెప్పాడు కదా. ఇవాళ ఇవాళ దమ్ముంటే ఆ ఉండవల్లి అరుణ్ కుమార్కి ఛాలెంజ్ చేసి చెప్తున్నాం మేము, ఇవాళ నీకు దమ్ముంటే ఇవాళ భూమి భూమి ఎక్కడ తయారు చేస్తారు, దాని ఖరీదు ఎంత, దాన్ని ఎవరు తయారు చేస్తున్నాడు, నువ్వు దాన్ని తాగితే మీద కూడా అవసరం లేదు, నీకు దమ్ముంటే అది అసలు అడ్రస్ ఎక్కడో చెప్పమని చెప్పు. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో అమ్ముతున్న మందు షాపులకి అడ్రస్ ఎక్కడో చెప్పమని చెప్పు, వాటి కేర్ ఆఫ్ అడ్రస్ ఎక్కడో చెప్పమని చెప్పు ఉండవల్లి అరుణ్ కుమార్కి. ఎవడు తర్వాత మోహన్ బాబు, మోహన్ బాబు తర్వాత ఇంకా చెప్పుకుంటా పోతే <clears throat> వాడు ఉన్నాడు ఈ మధ్య కోటు ఒకడు గున్నయ్యని కోటేసినట్టు వచ్చి ఆ కమ్మ సామాజిక వర్గం కమ్మ సామాజిక లెగిస్తే ఆ అదే మీడియా పెట్టి మాట్లాడేవాడు. ఆ మళ్ళీ వాడు సాయిగాడు. ఇంకా చెప్పుకుంటా పోతే వీళ్ళంతా చంద్రబాబు నాయుడు వీళ్ళందరూ కూడా వైఎన్ఆర్ న్యూస్, వైఎన్ఆర్ వాడు ఒకడు, ఇలా చెప్పుకుంటా పోతే ఎవడు వీళ్ళకి ఏం పోస్తున్నావు నాన్న, ఏం పెట్టి నీ పొద్దుగుకులు, నీకు నీకు సిగ్గుండాలి. నువ్వు అభివృద్ధి చేస్తే అసలు నువ్వు బయటకు వచ్చి నువ్వు ఒక ముఖ్యమంత్రిగా నేను చంద్రబాబు నాయుడు సపోజు ఒక ఇరవై పదిహేను పన్నెండు లక్షల పక్కా ఇల్లు కట్టాడు, నేను ఇరవై లక్షలు కట్టాను. చంద్రబాబు నాయుడు కియా తెచ్చాడు, దాని అమ్మని తీసుకొచ్చి నేను మీకు పరిచయం చేసే ప్రజలకు ఇచ్చాను. ఇది అభివృద్ధి చెప్పుకోవాలి. అంతేగాని ఎంతసేపు ఉన్నా నాకు మా కుటుంబాలు స్విచ్చులు పెడుతున్నారు. అసలు నీ కుటుంబంలో ఎవరైనా స్విచ్ పెడతారా? నువ్వే అందరు కొంపలు కూలుస్తున్నావు. మందు ఇంకో ఆ పిచ్చి పిచ్చి మందులు తెచ్చి తాగిన వాళ్ళందరూ కొంపలు కూలిపోతున్నాయి. నీ కుటుంబాలు ఎవరు పెడతారు? నువ్వే అసలు ఈ రాష్ట్రంలో నీ చూపు పడితే పచ్చగడ్డి కూడా బొగ్గుమన్నట్టు ఎక్కడ కనపడితే అక్కడ నీ చూపు పడిన ప్రతి చోట కూడా దెబ్బతిన్న పరిస్థితిలో ఉంది ఈరోజు. మీ చెల్లెలు షర్మిలని తీసుకొచ్చావు, ఏమంటాడు చంద్రబాబు నాయుడు చివరి అస్త్రం అంటాడు. చంద్రబాబు నాయుడు చివరి అస్త్రం కాదు, నువ్వు నాలుగున్నర ఏళ్లలో ఆ అమ్మాయి. ఈరోజు ఇంకొక చిన్న విషయం, వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా యొక్క సైకోతత్వాన్ని చెప్తా. జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నప్పుడు అన్న వదిలిన బాణం వైఎస్ షర్మిలారెడ్డి అని అన్నారు. ఇవాళ అన్నకు రివర్స్ అయిన బాణం మెరుసుపల్లి ఎక్కడి నుంచి వచ్చింది? ఆయాల షర్మిల వైఎస్ బిడ్డ అయినప్పుడు అంతకుముందే పెళ్ళైంది కదా ఆమెకి, అంతకుముందే పిల్లలు ఉన్నారు కదా. నువ్వు వదిలినప్పటికే ఆమె అనిల్ భార్య. ఆయాలు లేనటువంటి ఇంటి పేరు ఎలా తగిలిచ్చావు నువ్వు? ఈరోజు నీ అవసరం కోసం తగిలించుకున్నావా? వాళ్ళు ఇలా వైఎస్ఆర్సీపీ వాళ్ళందరూ బయటకు వచ్చి మేరుసుమల్లి సరిత, మేరుసుమల్లి షర్మిల, షర్మిల, షర్మిల. అరే ఈ షర్మిల అనే ఆ రోజు మీ అన్న వదిలినప్పుడు కూడా అదే అదే అనిల్ భార్య. ఆ రోజు ఎందుకు వైఎస్ఆర్ షర్మిల అని చెప్పి పెట్టుకున్నారు, ఈరోజు ఎందుకు మార్చుకుంటున్నారు? మీరు ఆస్తుల్లో భాగాలు ఇవ్వలేదు, మీరు పదవులు ఇవ్వలేదు, మీ రాజకీయంగా ఆ రోజు మీకోసం పనిచేస్తే కనీసం ఈరోజు ఎవడయ్యా సజ్జల రామకృష్ణారెడ్డి ఇవాళ వచ్చి సకల శాఖలు చూసుకుంటాడా? ఆ రోజు తల్లి చెల్లి మా నా మా అన్నకు ఒక అవకాశం ఇవ్వండి, నా బిడ్డకు ఒక అవకాశం ఇవ్వండి, రాజన్న రాజ్యం తెస్తానంటే ఆ రాజ్యాన్ని తెస్తానని చెప్పిన వాళ్ళిద్దరిని పక్కన దోసేసి రాజారెడ్డి రాజ్యాంగాన్ని తెచ్చిపెట్టాడు రాష్ట్రంలో. అందులో బలైపోయిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు బయటకు వచ్చి వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. ఇంకా ఆమె చాలా రాజశేఖర రెడ్డి బిడ్డ కాబట్టి ఓదార్పుగా గట్టిగా మాట్లాడి సమాధానం చెప్తుంది. లేకపోతే బయటకు వచ్చి ఒకటే మాట, బాబాయిని ఎందుకు చంపావు అన్నాయన అంటే సస్తారు మొత్తం వైఎస్ఆర్సీపీలో. ఆ పరిస్థితి తెచ్చుకుంటారు వీళ్ళు. రెచ్చగొట్టి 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 చివరికి ఏం చేస్తారంటే, బాబాయిని ఎందుకు చంపావు అన్నాయని అడిగింది అనుకో మా బజార్లో, ఇంక వీళ్ళు నెక్స్ట్ ఎలక్షన్స్కి మొత్తం ఊరేసుకొని చావటమే. ఆ స్థాయిలో ఉన్నారు. ఈ రాష్ట్రంలో వాళ్ళ కుటుంబాన్ని ఎవ్వరు తగలబెట్టరాయో వాళ్ళకు వాళ్ళే. ఆ జగన్మోహన్ రెడ్డి యొక్క అధిక సంపాదన ఎవ్వరికి ఇవ్వకుండా ముందు ఇద్దరు ఆడపిల్లలు ఏం చేసుకుంటావయ్యా? నాలుగు లక్షలు ఐదు లక్షల కోట్లు సంపాదించావు, ఏం చేసుకుంటావు ఈ డబ్బంతా? నీ ఆశ చూసి దేవుడు ఇద్దరు పిల్లల్ని ఇచ్చాడు. మగ పిల్లోడిని ఇచ్చుంటే అసలు మొత్తం భూముల్ని ఖజాని ఎక్కడ కనపడకుండా మొత్తం కబ్జా చేసి పడేసేవాడివి. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు రాష్ట్ర ప్రజలు క్లియర్గా అర్థమైపోయింది సినిమా. ఒక్కటే డిసైడ్ అయి ఉన్నారు, సైకిల్ ఎక్కుదాం సైకోని తొక్కుదాం, ఇదే సిద్ధాంతంతో ఉన్నారు. ఈయన ఇవన్నీ బయటకు వచ్చి నాకు స్టార్ క్యాంపియన్ లేరు ఇవన్నీ ఎవరు చెప్పినా కూడా ప్రజలు అసలు ప్రజలు సభల్లో ఉండట్లేదు చూడండి, పారిపోతున్నారు, భయపెట్టి తీసుకొస్తున్నారు. మీరు రాకపోతే డ్వాక్రా లోన్ ఆపేస్తా, నువ్వు రాకపోతే నీకు ఆ పథకం ఆపేస్తా, పింఛన్ తీసేస్తా, ఇవన్నీ చెప్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో ఇన్ని తీసే ముఖ్యమంత్రిని మనం తీసేస్తే బాగుంటుందని ప్రజలు డిసైడ్ అయ్యారు. కాబట్టి ఖచ్చితంగా ఎఫెక్ట్ రేపు ఎలక్షన్లో చూపిస్తారు.